Hi friends, నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం చాలా మారుమూల ప్రాంతమైనటువంటి రోడ్డు, కరెంట్ సౌకర్యం లేని బొల్ల అనే ఒక చిన్న హ్యామ్లెట్, చిన్న ఊరుంది ఫ్రెండ్స్. ఆ ఊరికి ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఇదిగో ఫ్రెండ్స్, బొల్లకి వెళ్ళే దారి చూడండి, ఇలాగుంది. మొత్తము అడవి, ఈ రోడ్డు ఏమీ లేదు ఫ్రెండ్స్. ఈ ఊరు గుండా ఇలా ఇప్పుడు వెళ్తున్నాము చూడండి. ఇదే ఫ్రెండ్స్, బొల్లకి వెళ్ళాలి అంటే వాళ్ళు కాలినడకలో ఈ రకంగా ఈ దారి నుంచే వెళ్తారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ దారి చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు ఎంత ఘాటి. చూడండి ఫ్రెండ్స్, ప్రకృతి రమణీయత ఎంత బాగుంది. వాళ్ళు విశ్రాంతి తీసుకునే చిన్న షెల్టర్ ఫ్రెండ్స్. ఈ కొండలు, ఈ తుప్పలు, ఈ వ్యవసాయం చేసేటప్పుడు, ఎండగా ఉన్నప్పుడు, వర్షం పడేటప్పుడు వాళ్ళు ఇక్కడ కూర్చొని ఆ వర్షం నుంచి, ఎండ నుంచి ఇక్కడ వాళ్ళు కూర్చొని రెస్ట్ తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది వాళ్ళు పాక అంటారు ఫ్రెండ్స్. ప్రతి కొండలోనూ గిరిజనులు ఇలా ఏదో చిన్న షెల్టర్, చిన్న పాకలాగా కట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు బొల్ల అనే ఒక చిన్న, అది చిన్న హ్యామ్లెట్ ఫ్రెండ్స్. అంటే దగ్గర దగ్గర ఒక ఐదారు ఇల్లు ఉంటాయి. ఆ ఊరిని ఇప్పుడు మనము చూడబోతున్నాము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎత్తైన కొండలు. ఈ ఏరియాలో ఇదే top most right place friends. కానీ ఈ పైకి వచ్చిన తర్వాత చూస్తే మొత్తం ఇది ఒక బల్లపరుపుగా, అతి ఎత్తైన కొండలు కట్టినట్లుగా చాలా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్. ఇలా చూసినట్లయితే చూడండి, నలుమూలలు అన్ని వైపులు కూడా ఒక ప్రహరీ గోడలాగా, ఒక చైనా వాల్ లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసినట్లయితే మీరు ఇంకో విషయం గమనించండి, ఈ ప్రాంతం అంతా ఎంత ఎత్తైన ప్లేస్ అయినప్పటికీ కూడా ఏవో వీళ్ళు కొండపోడు వ్యవసాయం చూసారు. ఇలాగా కొండపోడు వ్యవసాయం అంటారు ఫ్రెండ్స్. ఇలాగా చెట్లు తుప్పలు నరికి అవి కాల్చేసి అటువంటి జీడి, అరటి, అలాగే సీతాఫలం, రాంఫలం, ఈ నేల పనస ఇవన్నీ పంటలు పండిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనం ఇప్పుడు మనము ఆ కనిపిస్తున్నట్టు వెళ్ళబోయే గ్రామం ఇంచుమించు అదే ఫ్రెండ్స్. చూసినట్లయితే అదే అక్కడికి మనము ఇప్పుడు వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్.
త్రాగేందుకు ఉపయోగించే నీటి బావిని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న ఊటగడ్డ ఫ్రెండ్స్. ఈ ఊటగడ్డ పక్కనే వీళ్ళు ఒక బావిని తవ్వుకొని ఆ నీటినే త్రాగేందుకు ఉపయోగిస్తారు ఫ్రెండ్స్.
ఈ గ్రామస్తులు ఆ త్రాగేందుకు ఉపయోగించి ఇక్కడ చిన్న చలంలాగా నీరు వస్తుంది ఫ్రెండ్స్. ఈ పక్కనే ఇది చూసినట్లయితే ఇదిగో ఫ్రెండ్స్, వీళ్ళు తాగేందుకు ఈ బావినే ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, అమ్మ ఈ నీరు ఏం తాగుతారు? తీయండి, నీరు తీయండి ఫ్రెండ్స్. ఈ నీటినే వీళ్ళు తాగేందుకు ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఇది వర్షాకాలం అయితే ఈ గడ్డ నీరు మొత్తము ఇక్కడ కలిసిపోతుంది ఫ్రెండ్స్. కలిసిపోయి ఈ నీరు త్రాగడం వలన వీళ్ళకి మలేరియా, టైఫాయిడ్ ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశము ఉంటుంది ఫ్రెండ్స్. ఇంత ఎత్తైన ప్రాంతమైనప్పటికి కూడా ఇక్కడ ఈ నీరు సౌకర్యం ఉండటము గ్రేట్ ఫ్రెండ్స్, చాలా అద్భుతమే.
ఇది మార్చి నెల ఆల్మోస్ట్ ఎండింగ్ ఫ్రెండ్స్. అయినప్పటికీ కూడా ఇప్పటికీ నీరుంది.
ఇక్కడ మీరు తాగడానికి నీరు ఇక్కడ ఉపయోగిస్తారు, స్నానానికి కొద్దిగా కిందకి.
వీళ్ళకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్నా ఇవి మీరు చూస్తున్నది వీళ్ళు స్నానానికి, బట్టలు ఉతికేందుకు ఉపయోగించే నీరు ఫ్రెండ్స్. వీళ్ళు చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు ఫ్రెండ్స్. ఇది చూసినట్లయితే ఎక్కడో విసిరేసినట్లు ఉన్న అత్యంత మారుమూలైనటువంటి అంధకారంలో ఉన్నటువంటి గ్రామం ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళకి ఆరు ఇళ్ళు మాత్రమే నివాసం ఉంటున్నారు. మొత్తము పది నుంచి పదిహేను మంది, పన్నెండు మంది జనాభా మాత్రమే ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే వీళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేవు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఇక్కడే తరతరాలు బట్టి వీళ్ళు జీవి జీవనం కొనసాగిస్తున్నారు. ఎటు చూసినా కొండలు, చాలా ప్రకృతి శోభాయమానంగా అందంగా ఉన్నా సరే వీరి జీవితం మాత్రము చాలా అంధకారంలో ఉంది ఫ్రెండ్స్. ఇటువంటి అనేక గ్రామాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో ఇదొక చాలా చిన్న కుగ్రామము. ఇప్పుడు ఈ పరిసరాలు చూసినట్లయితే మనకి చాలా భయంకరంగా ఉంటుంది. అవి ఇళ్ళనాలో లేదంటే ఇంకేవైనా అనుకోవాలో తెలియదు.
అండ్ ఒకసారి మీ ఇల్లు మాకు చూపించండి. అసలు లైటింగ్ ఏమి
ఒకసారి వారి ఇల్లు లోపల భాగము ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వాళ్ళ వస్తువులు ఎలా ఉంటాయో ఒకసారి తెలుసుకుందాం.
పర్లేదు.
విద్యుత్ సౌకర్యం లేదు ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ మన
చూడండి, ఎటు చూసినా చాలా చీకటిగా ఉంది.
ఫ్యాన్ లేదు, కరెంట్ లేదు,
ఇది వాళ్ళ యొక్క జీవనం ఫ్రెండ్స్.
కరెంట్ లేదు.
ఇది చూసినట్లయితే
ఏది అవును.
ఉన్నటువంటి గిరిజనుల యొక్క గ్రామం ఫ్రెండ్స్.
అవును.
ఆ గ్రామంలో వాళ్ళ యొక్క ఇల్లు చూసినట్లయితే చాలా సింపుల్గా వాళ్ళన్నీ వస్తువులు ఇక్కడే పెట్టుకున్నారు ఫ్రెండ్స్.
అవును సార్. కష్టము.
చూసినట్లయితే వాళ్ళు ఉత్పత్తులు ఫ్రెండ్స్. నా ఇదేంటి ఇది?
అది ముసలి పసుపు.
ఇది పసుపు ఫ్రెండ్స్. పసుపు, ముసిరి పసుపు అంటే పసుపు యాక్చువల్గా రెండు సంవత్సరాలకి లోపల తవ్వాలి. రెండు సంవత్సరాల తర్వాత తవ్వినట్లయితే ఆ పసుపు ముదిరిపోయి ఇలాగా తయారవుతుంది ఫ్రెండ్స్.
అవును.
దీన్నే ముసిరి ముసిరి పసుపు అంటారు.
అవును.
ఇలాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇలాగా బ్లాక్గా ఉంటుంది. చూసినట్లయితే ఇది ముసిరి పసుపు అంటారు ఫ్రెండ్స్.
అవునవును.
అలాగే చూసినట్లయితే ఇవి చింతపండు ఫ్రెండ్స్.
అది చింతపండు.
వాళ్ళు వాడకానికి వాళ్ళ అవసరాలకి పెట్టుకున్నారు. ఇవి వాళ్ళు వాటర్ ఫ్రెండ్స్, మంచినీరు వాళ్ళు వాడుకునేవి.
మంచినీళ్ళు అది. అది.
చూసినట్లయితే చూసారా ఫ్రెండ్స్, చక్కగా వాళ్ళు ఇక్కడే కట్టెలతో కట్టెలతో వండుకు వంట వాళ్ళు ఆహార పదార్థాలు తయారు చేసుకునేందుకు మంచి చక్కగా పొయ్యి తయారు చేసుకున్నారు.
వంట.
ఇక్కడ వాళ్ళు వండుకున్నారు.
అవును సార్.
ఇక్కడ అలాగే చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇవి జొన్న జొన్న కంకిలు విత్తనాలు ఫ్రెండ్స్.
అది విత్తనాలు, జొన్న
ఇవి ఇవి విత్తనాలు.
విత్తనాలు.
ఇవి ఈ పొయ్యి పైనే పెడతారు ఫ్రెండ్స్. ఇవి విత్తనాలు ఏవైనా, ఎందుకంటే పురుగు పట్టకుండా ఉంటాయని చెప్పేసి ఈ పొయ్యి పైనే పొగ పట్టే విధంగా పెడతారు వాళ్ళు.
అవును సార్. అవును. అవును.
ఈ ఉప్పు పసుపులు అన్నీ ఫ్రెండ్స్, ఆయిల్స్ అన్నీ వాళ్ళు ఆహార పదార్థాలు వండిన తర్వాత కింద ఏవైనా పిల్లులు ఏవి తినకుండా అందకుండా ఇక్కడ ఉట్టి ఫ్రెండ్స్ ఇక్కడ వాళ్ళ ఆహార పదార్థాలు పెట్టుకుంటారు.
అదే ఉప్పు, అది ఆయిల్. అవును. బేపులైనా. అదే సార్.
వాళ్ళు నిత్యావసరాలు ఇక్కడ దాచుకుంటారు ఫ్రెండ్స్.
అవును.
చూసినట్లయితే
చింతపళ్ళు, అది చింతపళ్ళు.
ఇది చింతపండు ఫ్రెండ్స్. ఇది వాళ్ళు వస్తువులు బట్టలు ఉంచుకునేవి.
అవును, బత్తలు. అవును.
ఇవి వాళ్ళ బియ్యం కానీ ఏవైనా ఆ వస్తువులు ఇటువంటి వీటిలో వాళ్ళు దాచుకుంటారు ఫ్రెండ్స్.
బియ్యం.
చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్.
అది సింపుల్ సింపుల్ సింపుల్.
చూసినట్లయితే ఇది మంచం ఫ్రెండ్స్, మంచము.
మంచి.
అలాగే వాళ్ళు ఏమైనా వస్తువులు ఉంచుకునేందుకే పట్టుకుంటారు ఫ్రెండ్స్.
అవును సార్.
వాళ్ళు ఉత్పత్తులు ఫ్రెండ్స్. చీపురు, ఇది చీపురు ఫ్రెండ్స్.
చీపురు.
ఈ చీపురు వాళ్ళకి ఎప్పుడు రేటు వస్తే అప్పుడు తీసుకుని వెళ్తారు ఫ్రెండ్స్. ఇది చీపురు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇది ఫ్రెండ్స్ పైన చూసినట్లయితే ఇది గడ్డి ఫ్రెండ్స్, గడ్డి, డబ్బగడ్డి లేదా రెల్లు గడ్డి అంటారు.
హ్మ్. అవును. ఆ! గడ్డి. అవును.
ఈ ఏరియాలో డబ్బగడ్డి అంటారు ఫ్రెండ్స్.
అవును. ఆ! దెబ్బ గడ్డి.
ఈ డబ్బగడ్డి కోసేసి ఈ ఇల్లు పైకి కప్పేస్తారు ఫ్రెండ్స్.
ఇల్లు ఇల్లు సైడ్.
ఇది చక్కగా వేసుకున్నట్లయితే మూడు సంవత్సరాల వరకు ఇది కాస్తుంది.
సార్. ఆ! అవును సార్. అవును సార్.
మామూలు సాదా సీదాగా వేసుకున్నట్లయితే ఒక సంవత్సరంకే ఇది వస్తుంది ఫ్రెండ్స్.
హ్మ్.
వాళ్ళు ఇల్లు ఫ్రెండ్స్ చాలా నీట్గా, చక్కగా, సింపుల్గా వాళ్ళు మనసు ఎలా ఉంటుందో వాళ్ళ జీ లైఫ్ స్టైల్ కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తారా ఫ్రెండ్స్, ఇది యువతల ఇల్లు, అది అవతల ఇల్లు ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఉన్న ఇదే వాళ్ళకి వీళ్ళకున్న గోడ, ఒక సరిహద్దు ఫ్రెండ్స్.
అవును. అవును. గోడ. అవును.
ఇది ఒక జస్ట్ సరిహద్దు అంతే.
అదే. అవును సార్.
అంటే వీళ్ళు అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా అన్యోన్యంగా కలిసిమెలిసి జీవించినట్లే ఉంటారు.
అవును. ఆ! అదే. అదే. అదే.
ఇందులో ఎవ్వరికి కూడా అనుమానాలు ఏమీ ఉండవు. ఏ వస్తువులు వాళ్ళు ఇక్కడ ఎక్కడ విడిచిపెట్టినా ఒకరికి తెలియకుండా, వాళ్ళ అనుమతి లేకుండా ఒక్క వస్తువు కూడా, ఒక పిక్క గింజ కూడా ఎవ్వరు కూడా ముట్టరు ఫ్రెండ్స్.
ఉండదు. అవును సార్.
వాళ్ళ ప్రాణం పోయినా సరే ఏ వాళ్ళకి అడిగిసి వాళ్ళ అనుమతి ఇస్తేనే తీసుకుంటారు తప్ప ఇంకెటువంటి ఎవరు తీసుకోరు ఫ్రెండ్స్. వాళ్ళకి ఎటువంటి ఇది ఉండదు. అంతా వాళ్ళు నమ్మకమే. వాళ్ళు చక్కగా ఇంత ఆహ్లాదకరంగా ఇంతవరకు హెల్దీగా చక్కగా జీవించడానికి ఈ యొక్క నమ్మకమే వాళ్ళకి ఇంతవరకు ఈ వాళ్ళకి రక్షణ ఇస్తుంది ఫ్రెండ్స్.
అవును సార్. అవును సార్.
ఓకే ఫ్రెండ్స్,
సార్.
రేపు సంగతి బాగున్నారైతే అయితే మీరు చీకటి అయితే మరి మనకు ఈ కిరోసిన్ దీపమే.
బాగున్నారు. చీకటికి ఇది బేతర ఇది.
వెలిగించి ఒకసారి ఒకసారి వెలిగించి చూసారా ఫ్రెండ్స్, చీకటి పడిన తర్వాత వీధికి ఇదే జనరేటరు, ఇదే కరెంటు, ఇదే టార్చి, ఇదే లైట్ ఫ్రెండ్స్.
ఇది. అవును. అవును. అదే. అవును. అవును సార్. అదే.
ఇది ఫ్రెండ్స్, ఇది ఈ లైటు చూసినట్లయితే ఇది ఫ్రెండ్స్, ఇది ఛార్జింగ్ లైట్ ఫ్రెండ్స్. ఇది సోలార్తో ఛార్జింగ్ అవుతుంది.
ఛార్జింగ్.
ఇక్కడ మొబైల్, ఇక్కడ యూఎస్బి అలాగే ఇవన్నీ కూడా కనెక్ట్ చేసేందుకు ఉన్నాయి ఫ్రెండ్స్.
అవును.
ఇది వీళ్ళకి కరెంట్ లేని ఏ మారుమూల ప్రాంతంలో వీళ్ళకి వెలుతురు అత్యవసరాలకి రాత్రిపూట వాళ్ళు వెళ్ళాలంటే ఈ లైట్ని ఉపయోగించి వాళ్ళు ఇక్కడ రాత్రిపూట వాళ్ళు అత్యవసరాలు ఉపయోగిస్తారు ఫ్రెండ్స్.
అవును. అవును. అవును.
ఇంకో ఇల్లుని ఒకసారి పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ఇది ఇంకో ఇల్లు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చీకటే ఫ్రెండ్స్.
ముసలమ్మ ఇక్కడ కూర్చున్నారు.
వీళ్ళంతా చీకటి బ్రతుకు ఇలా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తము వాళ్ళ వస్తువులు.
వాళ్ళ పాత్రలు. అలాగే ముసలమ్మ కట్టెల పొయ్యితో చక్కగా వంట చేస్తుంది. ఏం కూరమ్మా?
చింతపళ్ళు చింతపళ్ళు.
చింతపులుసా? ఆహా, సరే సరే. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ వస్తువులు అన్నీ ఇక్కడ పెట్టుకున్నారు. వాళ్ళ మంచాలు, అత్యవసరానికి టార్చ్ ఫ్రెండ్స్, వాళ్ళు ప్రొడక్ట్స్, జీడి పిక్కలు, చింతపండు అన్నీ పెట్టుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ టార్చి, వాళ్ళ నివాసం ఫ్రెండ్స్. ఇది మట్టి ఇల్లు, గడ్డితో నేసింది. వరస పెద్ద వర్షం వచ్చినట్లయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. వీళ్ళ యొక్క ఆహార పదార్థాలు అలాగే వస్తువులు తడిసిపోయే అవకాశం ఉంది. వీళ్ళు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవిస్తున్నప్పటికీ పసుపు ఫ్రెండ్స్, వాళ్ళు ఎప్పుడూ తవ్వుకొని రేటు వచ్చినప్పుడు, వాళ్ళ అవసరాలు వచ్చినప్పుడు అమ్ముకునేందుకు ఇలా వాళ్ళు ఉత్పత్తులు ఇలా నిల్వ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది పాత పసుపు ఫ్రెండ్స్. ఏం పసుపు అంటారు ఇది?
ముసలి
ముసిరి పసుపు అంటారు ఫ్రెండ్స్.
ముసలి
ఇది ఫ్రెండ్స్ ఐటీడీఏ seethampeta.
చెప్తారు.
మరి seethampeta ఐటీడీకి వెళ్ళిన తర్వాత మరి మీకు ఇటువంటి విద్యుత్ సౌకర్యం కానీ రోడ్డు సౌకర్యం కానీ ఏమని కావాలని అడిగారా?
seethampeta ఇక్కడే లేదు సార్, అడగలేదు, ఏది అడగలేదు.
అడగలేదు, అడగలేదు.
అలాగ వచ్చింది కాస్త అలాగ ఉండిపోతున్నాము, ఎవడు పట్టించడం లేదు.
అదే అదే అదే. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళ గ్రామము ఇలాగే ఒక నాలుగైదు ఇల్లు నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటికి ఒక తొమ్మిది పది ఇల్లుగా ఈ గ్రామం ఏర్పడింది.
అవుతుంది, అవుతుంది, అవుతుంది,
చూసినట్లయితే మినిమము ఏ సౌకర్యము లేదు. ఇప్పుడు చూసాం కదా, వాళ్ళకి విద్యుత్ సౌకర్యం కానీ వెళ్ళి వచ్చేందుకు రోడ్డు కానీ ఏమీ లేదు. వీళ్ళ పిల్లల చదువులకి అవసరమైతే ఎక్కడ హాస్టల్ ఉంటే అక్కడే వాళ్ళని పెట్టేసి వీళ్ళు ఇక్కడ వీళ్ళ యొక్క పోడి వ్యవసాయము, వీళ్ళ జీవనం, ఈ జీవనం ఇక్కడ కొనసాగిస్తున్నారు. కానీ ఎంత కష్టాల్లో వీళ్ళు జీవిస్తున్నప్పటికి కూడా వీళ్ళు గవర్నమెంట్ నుంచి మాకు కనీసం అవసరాలైనటువంటి విద్యుత్ కానీ రోడ్డు సౌకర్యం కానీ కల్పించాలని ఇంతవరకు అడగాలనే ఒక కోరిక కూడా వీళ్ళకి రాలేదు. అంటే వీళ్ళు నిరంతరము కొండ పని చేసుకుంటూ ఆ పని చేసుకుంటూ ఇంటికి రావడం, నిరంతరం శ్రమ పడడమే తప్ప వీళ్ళకి నాకు తెలిసి ఆ సౌకర్యాలు వీళ్ళకి అక్కర్లేదని వీళ్ళు పూర్తిగా త్యజించినట్లు ఒక వీళ్ళు ఒక ఆ జీవితానికి అంకితమైనట్లు మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంత అగంధకారం, చాలా కొండలు, ఎత్తు పర్వతాలు, ఎటు చూసినా చాలా భయంకరంగా ఉంటుంది. ఎటు నుంచి ఏ జంతువు అటాక్ చేస్తుందో తెలియదు. ఇప్పుడు ఏదైనా సరే సడన్గా వీళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే ఇక్కడ నుంచి సుమారుగా ఇప్పుడు మనం చూసి వచ్చాం కదా, మొత్తం ఘాటి. ఈ ఘాటీలో సుమారుగా ఒక రెండు మూడు గంటల సేపు వీళ్ళు నడవాలి ఫ్రెండ్స్.
అవును.
వీళ్ళు పండించిన పంటలు అమ్మాలన్నా ఈ ఇబ్బందే, వీళ్ళు ఏదైనా నిత్యావసరాలు కొనుక్కోవాలన్నా ఇబ్బందే. ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి ఈ ఈ ప్రాంతంలో వీళ్ళు ఇలాగా తరతరాలుగా వీళ్ళు ఈ కష్టాలకి మొత్తము అలవాటు పడి సుఖం అనేది లేకుండా, కనీస సౌకర్యాలు అనేది ఏమిటి తెలియకుండా వీళ్ళు జీవనము కొనసాగిస్తున్నారు ఫ్రెండ్స్.
అవును సార్.
ఇది seethampeta ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీల జీవన విధానము, వాళ్ళు వాళ్ళ యొక్క గ్రామము, వాళ్ళ పరిసరాలు, వాళ్ళు స్థితిగతులు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.